హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక ఐదు తంత్రాలు ఉన్నటువంటిది, పంచతంత్రం అని కూడా పిలుస్తాం. అందులో మొదటి తంత్రమైన మిత్రలాభం గురించి మీకు కథ సెకండరీ, అందులో ఆయా పాత్రలు తమతో తాము సంభాషించుకునేటప్పుడు చెప్పుకున్న పోలికలు, నీతి సూక్తులు ప్రైమరీగా నేను మీకు కొన్ని వీడియోలు మీతో పంచుకుంటూ వస్తున్నాను. ఆ వరుస వీడియోల మాలికలో ఇది మరొకటండి. ఇంతకుముందు దానిలో ఎట్టకేలకు లఘుపతనకుడనే కాకి హిరణ్యకుడనే ఎలుక స్నేహాన్ని సాధించుకుని రెండు కలిసి స్నేహంగా ఒకరి సంపాదించిన ఆహారం మరొక దానికి షేర్ పంచుకుంటూ ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఇలా రోజులు గడుస్తూ ఉండగా అక్కడికి ముగించానండి ముందటి వీడియో. ఇప్పుడు కొనసాగిస్తున్నాను. ఒక్కనాడు వాయసము మూషికమును చూసి, చెలికాడా, ఇక్కడ నాకు ఆహారము కష్టతర లభ్యముగానున్నది, కాబట్టి ఈ వనము విడిచి ఎక్కడికేని తగిన ఎడకు పోవలెనని యత్నపడి ఉన్నవాడను అనిన విని హిరణ్యకుడు ఇట్లనియే. ఇది ఇప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, అదేదో మచ్చ ఏదో సంథింగ్ ఫ్రెండ్ అన్నట్లు, ఇది కూడా ఈ వాయసము కాకి మూషికాన్ని చూసి, చెలికాడా, నా స్నేహితుడా, ఇక్కడ నాకు ఆహారము కష్టతర లభ్యముగా ఉన్నది. అలభ్యం అనలే, కష్టతర లభ్యముగా అంటే చాలా కష్టపడితే కానీ దొరకడం లేదు. ఆ మాటని బహుపద ధారయ సమాసం కష్టతర లభ్యముగానున్నది అని చెప్పి, కాబట్టి ఈ వనం విడిచి ఎక్కడికైనా వెళ్ళాలని ప్రయత్నపడి ఉన్నవాడను. I'm trying to do so, నేను అలా చెయ్యాలని అనుకుంటున్నాను అంటే విని హిరణ్యకుడు ఇట్లని. ఆ మాట విని హిరణ్యకుడు అన్నాడు, దంతములు కేశములు నఖములు నరులను స్థానభ్రంశమును పొందిరేని రాణింపరు, కాబట్టి మతిమంతుడి అర్థము తెలుసుకుని స్థానము మానవలెనను బుద్ధి మానుకోవలెను అనిన విని కాకి ఇట్లని. నేను ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నాను అని కాకంటే అది విని మూషికం హిరణ్యకుడు ఇలా అన్నాడు, దంతములు, పన్ను ఊడిపోయింది అనుకోండి, పన్నులో నోటి లోపల ఉన్నంతసేపు దానికి రెండు పూట్ల బ్రష్ వేపల్లో పెట్టి దంతధావనాలు చేస్తాము, ఏది తిన్నా నోరు పుక్కిలిస్తాము, ఎందుకంటే అది నోటిలో ఉంది, ఉపయోగపడుతూ ఉంది, అన్నిటినీ నమిలి రుచిని తెలుసుకుంటూ తింటున్నాం. కానీ ఊడిందో మరుక్షణం దాన్ని డస్ట్బిన్లా వేస్తాం, చేత కూడా ముట్టుకోం. డాక్టరు ఒకవేళ